ప్రైజ్లా నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి మనుషులు మిమ్మల్ని నిందిస్తున్నారా, దూషిస్తున్నారా, అవమానిస్తున్నారా, శపిస్తూ ఉండవచ్చేమో, కానీ మరి దేవుడు మనకు తోడైండగా వాటన్నింటి గురించి చింతించనవసరం లేదు. ఎందుకంటే మనల్ని శపించు వారిని ఆయన శపిస్తాడు, మనల్ని దూషించు వారి మరి స్థితిని ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే మీరు ఎవరైనా మిమ్మల్ని నిందించినప్పుడు, దూషించినప్పుడు ప్రతిగా మీరు దీవించండి. మిమ్మల్ని శపించిన వారిని మీరు దీవించండి, దూషించిన వారిని మరి ఎదురు తిరిగి దూషించకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి మరి నిందిస్తున్న, అవమానిస్తున్న, దూషిస్తున్న, మరి ఎవరైనా మనల్ని ఏ విధంగా మనల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నప్పటికీ సర్వోన్నతుడైన దేవుడు మనతో ఉన్నాడని మనం గ్రహించగలగాలి. అలాగే మనతో ఆయన ఉన్నట్లయితే నిందలు, అవమానాలు ఈ యొక్క ఏవి కూడా మనల్ని ఏమీ చేయలేవు. Praise the Lord.